ఎకరాలకి మేము చెప్పాము. ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు ఎకరాలు అనేది
ఎనిమిది వేల రెండు వందల యాభై ఎకరాలకు ఇచ్చి ప్రిలిమినరీ నోటిఫికేషన్ మీరు నాలుగు వేల
ప్రక్రియ ప్రక్రియ ఏది
అండి మాధవరావు గారు, మీరు అడిగింది డబ డబల్ జీవోలు ఉన్నాయని చెబుతున్నారు. దా
అది అది వేరే సార్, అది రెండు వేల ఇరవై మూడు. అది ఇప్పుడు ఆ సార్ చెప్పేది ఐదు బ్లాక్లు ఇచ్చాము, రెండు వేల ఇరవై ఐదు మార్చి జీవో అది అడుగుతుంది. దయచేసి
ఓకే, ఐదు బ్లాకులు తీసుకుంటారా ఎనిమిది బ్లాకులు తీసుకుంటారా? మీకు వచ్చిన అదే కదా
అవసరం. ఇరవై ఐదులో కూడా ఇచ్చింది చెప్పాను అధ్యక్ష. ఏ టూ ద్వారా మేము అధ్యక్ష ఐదు ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేము R C number G by G two by one by one seventy nine by twenty twenty five ఇచ్చాము అధ్యక్ష. దాంట్లో క్లియర్గా చెప్పుంది అధ్యక్ష. తప్పకుండా మేము ఏదైతే చెప్పామో పూర్తి అధ్యక్ష. నేను క్లారిటీ చెప్తాను అధ్యక్ష. ఏది కూడా ప్రజా ప్రయోజనం తప్ప ఏది కూడా మా స్వార్థం ఉండదు అధ్యక్ష. మా ప్రభుత్వం చాలా క్లియర్గా ఉంది. ఇన్సెంటివ్స్ ఇచ్చినా ఏది చేసినా కూడా వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టాలి, టైం బౌండ్లో వాళ్ళు అది ఎగ్జిక్యూట్ చేయాలి తప్ప మా బంధువులకో మా బామర్దులకో ఇవాళ గతంలో చేసినట్టు అలా లేదు అధ్యక్ష. అలాగే గతంలో ఏ పోర్ట్ వచ్చినా ఏ ఇండస్ట్రీ వచ్చినా లాక్కుందాం అనుకున్న తత్వంలో మాకు ఎవరికి లేదు అధ్యక్ష. మేము ఎవరు కూడా ప్రోత్సహిస్తాం తప్ప ఎవరు లాక్కోం అధ్యక్ష. ఆ పాజిటివ్ వైపుతో ఈ గవర్నమెంట్ పోతుంది తప్ప ఎక్కడ కూడా నెగిటివ్గా నెగిటివ్ చేయాలని లేదు. ఆ ప్రాంతంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఇన్ని గ్రామ సభలు పెట్టడం, వాళ్ళు ఒప్పించడం, వాళ్ళు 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 అన్నట్టుగా అందరు ఎవరు ఒప్పుకోవాలంటే ఎలా వచ్చారు అధ్యక్ష?
కూర్చోండి, కూర్చోండి మాధవరావు కూర్చోండి.
ఇవాళ కూడా నెల్లూరు కలెక్టర్ ఆఫీస్లో వంద మంది ఉన్నారు అధ్యక్ష. ఏది వాళ్ళు స్వతహా వచ్చి మేము తీసుకుంటాం, మాకు మాకు ఇవ్వండి అని చెప్పి తీసుకుంటున్నారు అధ్యక్ష. అన్ అన్ కండిషన్ that ఉపాధి వస్తే మాకు అవకాశంగా తప్పకుండా ఉపాధిలో వాళ్ళకి మొట్టమొదటి అవకాశం లోకల్ వాళ్ళకి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మేము క్లియర్ చెప్తా ఉన్నాం. వాళ్ళకి కూడా ఎక్కడ లేని విధంగా ఇరవై లక్షల రూపాయలు ఎకరానికి ఇస్తా ఉన్నాం అధ్యక్ష. దాన్ని నెగోషియేట్ చేస్తాం, కమిటీ ఉంది, ప్రాసెస్ ప్రకారం చేస్తాం అధ్యక్ష. తప్పకుండా ఆ ప్రాంత అభివృద్ధి చెందుతుంది అధ్యక్ష.
ఇంకోటి, ఎనిమిది బ్లాకులు తీసుకుంటారా ఐదు బ్లాకులు తీసుకుంటారా?
ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు ఎకరాలు పూర్తిగా తీసుకుంటారు అధ్యక్ష.
ఎనిమిది బ్లాకులు సార్, అక్కడే అక్కడే మిస్టేక్ చేస్తున్నారు. ఎనిమిది బ్లాకులు ఎనిమిది వేల రెండు వందల యాభై ఎకరాలు, మీరు నాలుగు వేల రెండు వందల ఎకరాలు ఐదు నోటిఫికేషన్ ఇచ్చారు, ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చారు. అక్కడ ఏమైందంటే అధ్యక్ష, డివైడ్ అండ్ రూల్, డివైడ్ British వాళ్ళు చేసినట్టు చేస్తున్నారు మీరు. ఏం జరిగిందంటే ఆగండి సార్,
ప్లీజ్ ప్లీజ్, మీరు సూటిగా మాట్లాడండి.
బ్లాకులను ఆపి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, రోడ్డుకి ధర్నా చేశారని చెప్పి ఆపి ఐదు ఏదైతే ఐదు వేల ఎకరాల ఊరు బయట ఉందో హైవేకి ఊరికి మధ్యలోది అక్కడ ఎస్సీలు ఎస్టీలు అని భయపెట్టి వాళ్ళ కేసులు పెట్టి వాళ్ళ అరెస్టులు చేసి ఈ రోజు వాళ్ళ దగ్గర భూమి రాకుండా అధ్యక్ష. అదే అధ్యక్ష ఇంకోటి కాదు అధ్యక్ష,
ప్లీజ్ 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 కూర్చోండి. ఇంకా ప్లీజ్ కూర్చోండి,
అధ్యక్ష, ఆ గ్రామంలో లేని వాళ్ళ దగ్గర తీసుకున్నారు మూడు వందల ఎకరాలు, వేరే గ్రామాల వాళ్ళ భూమి ఆ భూమి తీసుకున్నారు.
కూర్చోండి. నా please please. Question number one four one five four T G Bharat గారు, టీజీ భరత్ గారు, భరత్ గారు ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. భరత్ గారు, టీజీ భరత్ గారు ప్లీజ్ కూర్చోండి.
ఇరవై వేల ఎకరాలు ఎక్కడ తీసుకుంటారు మీరు?
ప్లీజ్ ప్లీజ్ భరత్ గారు, ప్లీజ్ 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 కూర్చోండి. ప్లీజ్
ఇరవై వేల ఎకరాలు నోటిఫికేషన్ ప్రస్తావన లేదు. చెప్పమని ఇరవై వేల ఎకరాలు ఎక్కడ తీసుకుంటారు?
ప్లీజ్ కూర్చోండి,
లేదు సార్, ఇది కరెక్ట్ కాదు ఇది.
కూర్చోండి.
లేదు సార్, మాకు సమాధానం కావాలి, సమాధానం కావాలి సార్.
ఏం సమాధానం? మీరు మీరు రిటర్న్గా అడగండి, రిటర్న్గా అడగండి, రిటర్న్గా గవర్నమెంట్ని అడగండి. ప్లీజ్ ప్లీజ్
భూమి తీసుకోవాలో మేము మేడలో సహాయిస్తున్నా, మీరు పరిశ్రమ భూమి తీసుకోండి, మేము వద్దనట్లేదు. ఇదిగో అనువైన భూమి మీకు రామాయపట్నం ఎడమవైపు తీసుకోండి, విండో వారికి కుడివైపు పీపీసీ తీసుకోండి. అంతేకాని
ప్లీజ్ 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 కూర్చోవాలి మీరు. నా నా మాధవరావు, మీరు సీట్లో కూర్చోండి. మీ సీట్లో కూర్చోవాలి. లేదు, మీ సీట్లో కూర్చోవాలి. నా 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 మీ సీట్లో కూర్చోవాలి. మీరు సీట్లో కూర్చోవాలి. అరే అటు ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, అరే వినపట్టలేదు. ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోండి ప్లీజ్. ఎల్ఓపి గారు
అధ్యక్ష కూర్చో మాధవరావు, మాధవరావు కూర్చో. అధ్యక్ష, సభ్యుడి తాలూకా ఆవేదన ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన జీవో ఏది ఇచ్చామన్నారో, ప్రభుత్వానికి అవసరం ఏదున్నారో అంతవరకు మీరు కన్ఫైన్ అయ్యి ఐదు బ్లాకులు ఐదు బ్లాకులు చేయండి, మాకు అభ్యంతరం లేదు.
ప్లీజ్ ప్లీజ్.
కానీ ఎనిమిది బ్లాకులు అనేది మీరు వచ్చి చేస్తున్నారనేది వచ్చి అక్కడ జరుగుతున్న వాస్తవం అది. దాని మీద మా క్లారిటీ కావాలని అడుగుతున్నాడు ఆయన. ఆయన అడుగుతున్నాడు. ఒకవేళ మీ క్లారిటీ కాదంటే దీని మీద మనం రేపు బిఎస్లో చర్చించుకుందాం సార్, దీని మీద స్టేట్మెంట్ కానీ చర్చకి కానీ అవకాశం ఇవ్వండి అధ్యక్ష. దాని ప్రకారం దట్ ప్రభుత్వాన్ని వచ్చి కొనసాగించమన్నాడు అధ్యక్ష. దాని మీద క్లారిటీ కావాలి. ఆయన అడుగుతుంది క్లారిటీ అడిగాడు సింపుల్గా. దయచేసి రెవెన్యూ మంత్రి గారిని మంత్రి గారిని వచ్చి దాని క్లారిటీ ఇవ్వమనండి అధ్యక్ష, అంతే. ఎక్కువగా దాని గురించి కాకుండా
ఎల్ఓపి గారు, ఇప్పుడు మాధవరావు గారు చెప్పే దాంట్లో ఆవేదన ఉండొచ్చు, కానీ ఒక క్వశ్చన్ అవర్లోనే ఆయన కావాల్సినటువంటి మొత్తం సమాచారం ప్రభుత్వం దగ్గర నుంచి రాదండి. దానికి వేరే వేరే మార్గాలు ఉంటాయి, వేరే వేరే మార్గాలు వెళ్ళాలి తప్ప ఒక క్వశ్చన్ అవర్లో ప్రభుత్వం యొక్క మొత్తం సమాచారం చెప్పండి నాకు, పరిష్కరించండి అంటే అది ఇక్కడ అయ్యేది కాదు.
ఏంటంటే సమాధానం కరెక్ట్గా వచ్చి ఉంటే ఆ ఇబ్బంది లేదు, రాలేదనే ఇబ్బంది
దయచేసి అర్థం చేసుకోవాలి.
కూడా అవగాహన ఉంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
కానీ ఆయన అడిగిన డైరెక్ట్ క్వశ్చన్ అడిగిన దానికి డైరెక్ట్గా సమాధానిస్తే ఇష్యూ లేదండి.
ఆ మెంబరు మెంబర్ కూడా అర్థం చేసుకో సార్, మెంబర్ కూడా అర్థం చేసుకోవాలి.
అది.
ఈ కార్యాలయం మీద చాలా సమయం ఇచ్చాము, మంత్రి గారు కూడా విపులంగా చెప్పారు. ఆయన ఇంకా దాన్ని పొడిగింతామంటే అది కరెక్ట్ కాదు కదా, దానికి వేరే మార్గం ఉంటుంది. నా మీరు క్వశ్చన్ అవర్లో మీరు క్వశ్చన్ అవర్లో ఉన్నటువంటి రూల్స్ని కానీ దాని యొక్క విధానాన్ని మీరు తెలుసుకుని మీరు క్వశ్చన్ వేయాలి. ప్లీజ్ చెప్తారా?
అరే నువ్వు సార్, ఇది మళ్ళీ వేరే ఫామ్ ఉన్నాను అధ్యక్ష.
నా నా మీకు లేదండి ఈ క్వశ్చన్ ఓవర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ భరత్ గారు చెప్పండి. నా నా దీని మీద ఎవరికి అవకాశం లేదు. ఈ question మీద ఎవరికి అవకాశం లేదు.
Good morning chairman sir.
భరత్ గారు
Morning chairman sir.
నేను వేరే భూసేకరణ అడగట్లేదు, అది వేరే
భరత్ గారు చెప్పాలి మీరు, ప్లీజ్.
సార్, మొదటి ప్రశ్నకి
మీరు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. ఇక్కడి నుంచి.
నాలుగు రీజన్స్ ఉన్నాయి సార్ షుగర్ ఫ్యాక్టరీస్ బంద్ అయిన కారణాలు. ఒకటి, షుగర్ కేన్ దొరకడం, అవైలబిలిటీ కూడా చాలా తగ్గిపోయింది. ఇప్పుడు ఈ లేబర్.